హాయ్ అండి, welcome to KD. మనం జీవితంలో ఎన్నోసార్లు అనుకుంటూ ఉంటాం, వాడి రాత అంతేరా, విధిరాత, ఆ, వాడికి ఎప్పుడు వర్కౌట్ అవ్వదు, ఆ కలిసి రాదు అని చెప్పి. సో మనం చేయగలిగింది ఏం లేదు, మన ప్రయత్నం మనం చేద్దాం, మన జాగ్రత్తలో మనం ఉందాం, మనం సేఫ్గా ఉందాం, మిగతాది మన చేతిలో లేదు. ఇది చే- ఏం చేయగలుగుతామో అది చేద్దాం అంతే. ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఇక్కడ బెంగళూరులో మొన్న వర్షం పడింది కదా, శనివారం నైట్ భారీ వర్షం పడింది. సడన్గా ఎక్స్పెక్ట్ చేయలే, ఆల్మోస్ట్ మూడు గంటలు దంచి కొట్టింది వాన. ఇప్పుడు ఈ వాన వల్ల మనందరూ హ్యాపీగా ఉంది, సడన్ కూల్ అయిందని చెప్పేసి మనం ఇన్స్టాలో రీల్స్ అని షేర్ చేసుకున్నాము. కానీ ప్రతి పాజిటివ్ థింగ్ వెనకాల నెగిటివ్ థింగ్ ఉంటుందండి. ఒకళ్ళు హ్యాపీ ఫీల్ అవుతారంటే వాళ్ళు హ్యాపీ ఫీల్ అవడానికి ఎంతోమంది వెనకాల కష్టపడి ఉంటారు. సో ఇది మనం గమనించుకోవాలి, దాని తగ్గట్టుగా మనం కూడా బిహేవ్ చేయాలి సొసైటీలో ఉన్నప్పుడు, మన వంతు పాత్ర మనం నెరవేర్చాలి. సో ఇది ఎగ్జాంపుల్ చెప్తున్నాను. నగరాన అకాల వాన, చెట్టు కొమ్మ విరిగిపడి బాలిక మృతి. నాకు చాలా బాధ అనిపించింది. మూడేళ్ళ అమ్మాయి అండి, త్రీ ఇయర్స్ అమ్మాయి చచ్చిపోయింది. ఎంత భవిష్యత్తు ఉందా అమ్మాయి చెప్పండి ఈ వాన వల్ల. ఎవరి కంట్రోల్ లేదు, మనం ఏం చేయలేము దానికి. నగరంలో శనివారం సాయంత్రం కురిసిన వర్షానికి కుళ్ళప్ప కూడలి నివాసి రక్ష మూడేళ్ల అమ్మాయి మృతి చెందిన సంఘటన పులికేసి నగర్లో జరిగింది. ద్విచక్ర వాహనంపై చెట్టు ఎండు ఎండుకొమ్మ విరిగి బాలిక తలపై పడింది. తీవ్రంగా గాయపడిన బాలికను చికిత్స కోసం బౌరింగ్ ఆసుపత్రి తరలించారు. చికిత్స పొందుతూ రాత్రి పది గంటలకు మృతి చెందినట్లు పోలీసులు తెలిపారు. సో ఎవరు ఎక్స్పెక్ట్ చేస్తారు, మూడేళ్ల పాప, వాళ్ళ బాధ ఎంత బాధ చెప్పండి పేరెంట్స్కి. సో ఉన్నంతలో మనం హాయిగా ఉందాము, నలుగురికి స్ప్రెడ్ చేద్దాం హ్యాపీనెస్ని, మనం సేఫ్గా ఉందాము, మన పిల్లల్ని కూడా బాధ్యతగా పెంచుదాం. అంతకంటే మనం చేయగలిగింది ఏం లేదు. Thank you for watching my channel. Bye bye.